4000 కోట్లతో అమరావతిలో quantum valley రాబోతుంది. మరి దీనివల్ల ఎంతమందికి ఉద్యోగాలు రాబోతున్నాయి అండ్ రాష్ట్రానికి ఏ విధంగా ఉపయోగం ఉండబోతుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, అమరావతిలో 4000 కోట్లతో quantum valley అయితే రాబోతుంది. మరి దీనివల్ల ఎంతమందికి ఉద్యోగాలు రాబోతున్నాయి, రాష్ట్రానికి కూడా ఏ విధంగా ఉపయోగం ఉండబోతుంది?
అంటే ఇది కెనడాలోని వాటర్లు quantum valley వీళ్ళు అమరావతిలో మీరు చెప్పినట్టుగా 4000 కోట్లతో వాళ్ళు ప్రారంభించబోతున్నారు.
ఉమ్,
దీనివల్ల 15 లక్షల మందికి ఉపాధి అందుతుంది. అంటే ఇది చిన్న విషయం కాదు కదండి. అంటే మీకు ఎన్ని దీనివల్ల లాభాలంటే మనం చూసుకుంటే కనుకైతే క్వాంటమ్ చాలా సూపర్ ఫాస్ట్గా పనిచేసే క్వాంటమ్ కంప్యూటర్ వరకు కూడా దీనివల్ల లాభాలు వస్తాయి. అంటే అంకురాల నుంచి అన్నాడు, అంటే స్టార్టప్ నుంచి మీకు చాలా ఫాస్ట్గా పనిచేసే కంప్యూటర్ల వరకు తయారు చేయడానికి ఉంటుంది.
ఉమ్,
అంటే ఇందులో మీకు చూసుకుంటూ వెళ్తే కెనడాలోని వాటర్లు quantum valley విద్యా పరిశోధనలపై ఈ స్టార్టప్లపై దృష్టి పెట్టిందనమాట. అదేవిధంగా అమెరికాలోని సిలికాన్ వ్యాలీ ఉంది కదా, ప్రధాన క్వాంటమ్ కంపెనీలకి అది చాలా కేంద్రం అన్నమాట.
ఉమ్,
సో కానీ కేంద్రీకృత హబ్ కాదు అది. చైనా జాతీయ హెఫీ ల్యాబ్స్ పెద్ద ఎత్తున ఉన్నా కూడా అవి రక్షణ ఆధారితమైనవేట, ఇతర రంగాలకు సంబంధించి ప్రాధాన్యత లేదు. అంటే ఇవి ఎందుకు చెప్పుకున్నాం అంటే మనం కెనడాలోని వాటర్లు కావచ్చు, అమెరికాలోని సిలికాన్ వ్యాలీ కావచ్చు, చైనా జాతీయ హెఫీ ల్యాబ్స్ కావచ్చు, వీటికి భిన్నంగా ఇవాళ ఈ కెనడా వాటర్లు ఈ quantum valley అమరావతిలో పెట్టబోయే దాంట్లో ఉన్నాయన్నమాట.
ఉమ్,
అంటే దీనివల్ల ఏమవుతుంది మనకి, అమరావతిలో quantum valley ఏర్పాటు చేయటం వల్ల ఏం జరుగుతుంది అయితే ప్రభుత్వం ఏం చేస్తుందంటే క్వాంటమ్ కంప్యూటింగ్, అడ్వాన్స్డ్ ఏఐ, తర్వాత సెమీ కండక్టర్స్, తర్వాత రక్షణ సాంకేతికతల కేంద్రంగా దీన్ని తీర్చిదిద్దబోతుందిట. తర్వాత బహుళజాతి సంస్థలు, స్టార్టప్లు, ప్రముఖ అంతర్జాతీయ విద్యా సంస్థలను భాగస్వామ్యం చేయడం, అంటే పాలనలో కూడా వీటిని ఈ క్వాంటమ్ టెక్నాలజీ అమలుకి శ్రీకారం చుట్టబోతుంది.
ఉమ్,
అంటే ఇన్ని స్పెషాలిటీస్ ఆ మూడు కంట్రీస్లో కూడా లేనిది ఇక్కడ ఈ quantum valley ద్వారా మనకి అమరావతిలో జరగబోతుంది. అంటే పాలనా వ్యవహారాల్లో కూడా దీన్ని ఉపయోగించుకుంటారు. ఇకపోతే బెంగళూరు, హైదరాబాద్ వంటి IT software సేవలకు భిన్నంగా కటింగ్ ఎడ్జ్ పరిశోధన, హార్డ్వేర్ తయారీ, వినూత్న సాంకేతికత ఆవిష్కరణలకి అమరావతిలోని quantum valley కేంద్ర స్థావరంగా మారబోతుందిట. సో మీరు అడిగిన దానికి ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయన్నమాట. తర్వాత 15 లక్షల ఉద్యోగాలు చెప్పుకున్నాం. అయితే 15 లక్షల ఉద్యోగాలు ఎక్కడెక్కడ వస్తాయి? ఈ డీప్ టెక్ వ్యాలీ ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా 15 లక్షల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందని ప్రభుత్వం అంచనా వేస్తోంది. అంటే ఉపాధి అవకాశాలు ఉండే రంగాల్లో ఈ quantum valley ఈ పని సేవలను వాళ్ళు వినియోగించుకుంటారు. అవి ఎక్కడెక్కడ అంటే క్వాంటమ్ సైంటిస్టులు, రీసెర్చర్స్, తర్వాత quantum software engineers, quantum hardware engineers, తర్వాత quantum aware data scientist or ML engineers, తర్వాత సైబర్ సెక్యూరిటీ నిపుణులు, డొమైన్ నిపుణులు, తర్వాత సిస్టమ్ ఇంజనీర్లు, కమర్షియలైజేషన్ ప్రొఫెషనల్స్. అంటే ఇన్ని రకాలైన ఉద్యోగాలు వచ్చే అవకాశం, అంటే ఇన్ని రంగాలలో వీటికి సంబంధించి సాఫ్ట్వేర్ కావచ్చు, హార్డ్వేర్ కావచ్చు, అట్లా మొత్తం ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ కూడా ఈ రంగాల్లో వీళ్ళకి ఈ ఉద్యోగ అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట. తర్వాత ఏరోస్పేస్ రక్షణ రంగాల పెట్టుబడులకు కూడా ఈ కేంద్రం మనకి అవకాశం ఇస్తుందన్నమాట. అంటే ఏరోస్పేస్ రక్షణ రంగం తయారీ కేంద్రంగా తీర్చిదిద్దేందుకు ప్రత్యేక జోన్లుగా ఈ వ్యాలీని అభివృద్ధి చేయడంపై చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెట్టారట. తద్వారా ఏమవుతుంది, మీకు ఎయిర్ క్రాఫ్ట్ల తయారీలో దిగ్గజ సంస్థలైన HAL వంటి వాటి పెట్టుబడుల ఆకర్షణలకు అవకాశం ఉంటుంది. ఇస్రో టెస్టింగ్ ల్యాబ్, తర్వాత DRDA centre of excellence ఏర్పాటు కోసం అంటే వాటిని కూడా ఇక్కడ తీసుకురావటానికి ప్రభుత్వం సంప్రదింపులు జరుపుతోంది. ఇక గ్లోబల్ మార్కెట్ను అందిపుచ్చుకునేలాట. అంటే గ్లోబల్ మార్కెట్ అంటే ఏం చేస్తారు? క్వాంటమ్ కంప్యూటర్స్ మార్కెట్ 2024లో 71.4 మిలియన్ డాలర్ల నుంచి 2025 నాటికి అది 500 మిలియన్ డాలర్లకు చేరుకుంది. సో ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుని దేశాన్ని గ్లోబల్ క్వాంటమ్ లీడర్గా తీర్చిదిద్దడం ద్వారా గ్లోబల్ మార్కెట్లో అధిక వాటాను పొందే అవకాశం మనకి ఉంటుంది. తర్వాత దీర్ఘకాలిక లక్ష్యాలు అంటే లాంగ్ టర్మ్ కొన్ని పెట్టుకుని మనం విధానాలు ఇవి తయారు చేసుకోవాలి, ఇవి రూపొందించుకోవాలి అని వాటిని దృష్టిలో పెట్టుకుని అమరావతిలో ఏర్పాటు చేసే పార్కు జాతీయ క్వాంటమ్ మిషన్లో భాగం కానుందట. ఇక 2023-24 నుంచి 30-31 మధ్య 8 ఏళ్లలో 6,003.65 కోట్లని జాతీయ క్వాంటమ్ మిషన్స్ ఖర్చు చేయడానికి అందులో మెజార్టీ వాటాను దక్కించుకునేందుకు ప్రయత్నిస్తుంది. ఇకపోతే quantum valley ముఖ్య విరాళాలు, ఐబిఎం, టీసీఎస్, ఎల్ఎన్టీ సంస్థల సహకారంతో వీటిని అమరావతిలో ఈ క్వాంటమ్ వ్యాలీని ప్రభుత్వం అభివృద్ధి చేస్తుంది. సో దేశంలోనే అత్యంత వేగవంతంగా ఉండే ఈ quantum valley వల్ల ఏమవుతుందంటే 156 క్యూబిక్ క్వాంటమ్ సిస్టమ్ తర్వాత రెండును ఐబిఎం ఇక్కడ ఏర్పాటు చేస్తుంది. ఎల్ఎన్టీ ఏం చేస్తుందంటే మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేస్తే క్వాంటమ్ కంప్యూటింగ్ సేవలు, హైబ్రిడ్ కంప్యూటింగ్ సొల్యూషన్స్ టీసీఎస్ అందిస్తుంది మనకి. అంటే ఈ మూడు కంపెనీలు కూడా ఈ quantum valley మొత్తం ఈ సిస్టమ్కి సంబంధించి వాటి ఎక్స్పాన్షన్లో వివిధ రంగాలలో ఇవి వాటి వాటి సేవలు అందిస్తాయి.
ఓకే.
మీకు వచ్చే ఉద్యోగాలు కూడా తగిన ఉద్యోగాలు దొరుకుతాయి. అంటే మీరు ఏ ఏ రంగాల్లో నిష్ణాతులో వాటికి సంబంధించి మీకు ఉద్యోగాలు వస్తాయి.
వన్స్ ఈ ప్రాజెక్ట్ కనుక స్టార్ట్ అవుతే కనుక కొన్ని వేల మందికి ఉద్యోగాలు అయితే వస్తాయి.
లక్షలండి, 15 లక్షలు అన్నారు. 20 లక్షలు వాళ్ళు ఆల్రెడీ ప్రామిస్ చేశారు. 20 లక్షల్లో 4 లక్షలు ఆల్రెడీ రెడీగా ఉన్నాయి. ఇక ఈ 16 లక్షలు, ఇప్పుడు ఈ 15 లక్షలు అంటే ఇంక పెద్ద కాదు, గొప్ప కాదు, ఇంకో లక్షకి వేరే రకంగా తీసుకొస్తారు అది.
అవును.
సో మొత్తానికి ఇంకా హెల్త్ కేర్, ఫైనాన్సు, తయారీ రంగాల్లో కూడా క్వాంటమ్ సామర్థ్యాలను టీసీఎస్ అనుసంధానం చేస్తుంది. ఇంకా ఏం చెప్పండి, ఇంకా అకాడమిక్ ఇంటిగ్రేషను, ప్రభుత్వ రంగ అప్లికేషన్స్, తర్వాత అంతర్జాతీయ యూనివర్సిటీల సహకారం, అంటే ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ని కూడా వీటికి అనుసంధానం చేస్తుంది.
ఓకే.
ఇది కాకుండా స్మార్ట్ సిటీ ఫీచర్స్ అన్నీ ఉంటాయట. సో దీనివల్ల ఏమవుతుందంటే అమరావతి స్మార్ట్ సిటీ ప్రణాళిక ఉంది కదా, అందులో భాగంగా ఈ quantum valley రూపొందిస్తుంది వాటిని. ఇందులో స్మార్ట్ సిటీ ఫీచర్లు ఉంటాయి. ఏఐ ఆధారిత ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్స్, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వీళ్ళు మొత్తం అక్కడ దాన్ని ఏమంటారు, ఏఐ ఆధారితంగా వీళ్ళు ఆ ట్రాఫిక్ సిస్టమ్ను కూడా కంట్రోల్ చేస్తారనమాట. అంటే మీకు యాక్సిడెంట్స్ తగ్గుతాయి, నియంత్రణ ఉంటుంది, ఒక సిస్టమాటిక్ విధానం అనేది మనకు వస్తుంది.
అవును.
ఇంకా తీసుకుంటే మీకు మనకి ఇప్పుడు చాలా మాట్లాడుకునే అంశాలు ట్రాఫిక్ మేనేజ్మెంటే కాకుండా గ్రీన్ ఎనర్జీ గ్రిడ్స్, తర్వాత కాలుష్య నియంత్రణ కోసం క్యాంపస్లో విద్యుత్ వాహనాలను వినియోగించేలా, తర్వాత మౌలిక సదుపాయాల అభివృద్ధి, ఇవన్నీ కూడా దీనివల్ల జరుగుతాయి. మొత్తానికి మీకు ఈ వ్యాలీని హైటెక్, ఎకో ఫ్రెండ్లీ ఇన్ఫర్మేషన్ హబ్గా తీర్చిదిద్దాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆలోచిస్తుంది. సో అమరావతి పరిధిలో మీకు గ్రీన్ ఎనర్జీని మొత్తంగా వినియోగించేలాగా కూడా ఈ quantum valley ద్వారా వాళ్ళు అంటే వాళ్ళు అనుకుంటున్నారు అలా తయారు చేయాలని.
అవును.
సో ఇన్ని రకాల ప్రయోజనాలు మనకి ఈ కెనడా వాటర్లు quantum valley వల్ల మనకు కలగబోతున్నాయి. దీనివల్ల ఏంటంటే పర్యావరణం బాగుంటుంది, ప్రతి ఒక్కటి సిస్టము కూడా నియంత్రించబడుతుంది. మనకి ఇందాక వాళ్ళు చెప్పినట్టు స్టార్టప్ల నుంచి కంప్యూటర్ అంటే చాలా వేగవంతమైన కంప్యూటర్స్ వరకు ఈ quantum valley ద్వారా మనకి సమకూరుతాయి. అంటే మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారి కలలు కన్నా అమరావతి రాజధాని అనేది ఒక సాధారణ రాజధానిగా కాకుండా మొత్తం దేశంలోనే ఇది ఒక నెంబర్ 1 రాజధానిగా ఉంటుంది. ప్లస్ ఇది చాలా మోడల్ అన్నమాట, మోడల్ సిటీగా కూడా ఉండబోతుంది. అంటే అత్యాధునికంగా ఏఐని అనుసంధానిస్తూ ఈ quantum valley ద్వారా ఈరోజు మొత్తం ఆంధ్రప్రదేశ్ని వాళ్ళు తీర్చిదిద్దనున్నారు.